హైదరాబాద్లోని పాత బస్తీలోని హరిబౌలి షాలిబండ దగ్గర చార్మినార్కి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న అక్కన్న మాదన్నలు కట్టించిన దేవాలయం మహాకాళి దేవాలయము. 17వ శతాబ్దంలో హైదరాబాద్ తానిషా పరిపాలనలో ఉండేది. ఈయన గోల్కొండకు చక్రవర్తిగా ఉండేవారు. ఆయన రాజ్యంలో అనేక మంత్రులు ఉండేవారు. వారిలో ప్రముఖులు అక్కన్న మాదన్న. వారిలో ఒకరు సైన్యాధికారిగా, మరొకరు ప్రధానమంత్రిగా ఉండేవారు. వీరు ప్రతిరోజు ఈ గుడి ప్రాంతంలో నివసించేవారు. వీరు మహాకాళి భక్తులు. వీరు ప్రతిరోజు మహాకాళి అమ్మవారి పూజ చేసిన తర్వాతనే రాజస్థానానికి హాజరయ్యేవారు. వీరు చనిపోయిన తర్వాత ఈ గుడి మూయబడింది. 67 సంవత్సరాల తర్వాత ఈ దేవాలయం పునః ప్రతిష్ఠించారు. తర్వాత 1998 సంవత్సరంలో ఈ గుడిపై సంఘ వ్యతిరేక శక్తుల మూలంగా ఈ దేవాలయము పై దాడి జరిగింది. తిరిగి అమ్మవారి భక్తులు పునః ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ బోనాలకు ప్రసిద్ధి. ఇక్కడ ప్రతి మంగళ శుక్రవారంలో కుంకుమ అర్చన చేస్తారు ఇక్కడ. Thank.